దేవాలయాల్లో ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణం చేసిన తర్వాత దైవ దర్శనం చేసుకోవటం ఆచారం. ఒకప్పుడు అడవిలో దారి తప్పిన బాటసారులకు ఎత్తుగా కనిపించే ధ్వజస్తంభ దీపాలే దారి చూపించేవి. వీటి ఆధారంగా ఏ గుడినో పల్లెనో చేరుకొని ప్రజలు అక్కడ తలదాచుకునేవారు. కార్తీక మాసంలో ప్రజలు ధ్వజస్తంభం మీద ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఆలయం అనే దేహానికి గర్భాలయాన్ని ముఖంగాను ధ్వజస్తంభాన్ని హృదయంగాను పోలుస్తారు. నిత్య హారతులు జరిగే దేవాలయాల్లో షోడశోపచార పూజా విధానం జరగాలంటే ధ్వజస్తంభం తప్పనిసరిగా ఉండాలి. దీపారాధనలు, నైవేద్యం వంటి ఉపచారాలు ధ్వజస్తంభానికి కూడా చేయాలి. ఆలయంలో మూల విరాట్టు ఎంత ముఖ్యమో ధ్వజస్తంభం కూడా అంతే ముఖ్యం. ధ్వజస్తంభం ఉంటేనే దేవాలయానికి ఆలయత్వం ఉంటుంది. లేకపోతే అవి మందిరాలుగా పిలువబడతాయి. మూల విరాట్ దృష్టి కోణానికి ఎదురుగా దేవాలయాలలో ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠిస్తారు. బాగా చేవ కలిగిన కొన్ని రకాలైన వృక్షశాఖలను మాత్రమే ధ్వజస్తంభానికి ఉపయోగిస్తారు. వీటిని ప్రతిష్ఠ చేసే ముందు ఈ చెక్కను నీళ్లల్లో ధాన్యంలో ముంచి ఆ తర్వాత ప్రతిష్ఠ చేస్తారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా విగ్రహ ప్రతిష్ఠతోటి సమానమే. ఆలయంలోనికి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించకుండా మూల విరాట్టును చూడకూడదు. ధ్వజస్తంభం లేని దేవాలయాలకు స్వాములు, సన్యాసులు దేవాలయం అనే గుర్తింపును ఇవ్వరు. ధ్వజస్తంభానికి జీవధ్వజం అని మరొక పేరు కూడా ఉంది. దీనిని దారుబేరం అని కూడా అంటారు. విగ్రహాల అనుష్ఠాన అర్చనల వల్ల భగవంతుడి చూపు ధ్వజస్తంభానికి తగులుతుంది. అందువల్ల ఈ స్తంభానికి పవిత్రతతో పాటు శక్తి కూడా లభిస్తుంది. ధ్వజస్తంభానికి కూడా బలిహరణాలు, అర్చనలు జరుగుతాయి. పలాస, రావి, బిల్వ, వేగిస, పనస, అర్జున వృక్షాలను ధ్వజస్తంభాల కోసం ఉపయోగిస్తారు. పాడైపోయినవి, ఛిద్రమైనవి వేరే పనుల కోసం వినియోగించే వృక్షాలను దీనికి వాడకూడదు. ధ్వజస్తంభం పొడవు విమాన చక్రం అంత ఎత్తు ఉన్నది మాత్రమే తీసుకురావాలి. ధ్వజస్తంభానికి కింద కూర్మ యంత్రం వేయాలి. ధ్వజస్తంభం నిడివి పన్నెండు అంగుళాల నుంచి ఇరవై నాలుగు అంగుళాల వరకు ఉండవచ్చు. చెక్కతో తయారు చేసిన ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగు వేస్తారు. కొన్ని దేవాలయాల్లో వెండితోటి, బంగారంతోటి కూడా తొడుగు వేస్తారు. దేవాలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి చెయ్యాలి. అప్పుడే ప్రదక్షిణలు పూర్తయినట్లు. గోపుర కలశం కంటే ధ్వజస్తంభం ఎత్తుగా ఉంటే ఉత్తమం. కలశంతో సమానంగా ఉంటే మధ్యమం. కలశం కంటే తక్కువ ఎత్తులో ఉంటే అధమం.